ఫిజికల్గా కొన్ని కొన్ని స్కూల్స్ దూరం అవటం, కొన్ని కొన్ని స్కూల్స్ దగ్గర అవటం, రకరకాల డిస్క్రపెన్సీలు చాలా వచ్చాయి మేడం. అయితే ఇది కాకుండా అసలు బేసిక్గా ఎందుకు ఇటువంటి రేషనలైజేషన్ తీసుకురావాల్సి వస్తుందన్న పాయింట్ డిస్కషన్ వచ్చినప్పుడు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అనేది మనకు తెలుసు. New education policy new education policy policy అనేది మనకు తెలుసు. New education policy new education పాలసీలో సాఫ్రనైజేషన్ అంటే బీజేపీ వాళ్ళు కాషాయంగా the syllabus అంతా మార్చేసి దానిలో చాలా వరకు సిలబస్ క్వాలిటీ వైజ్ కూడా మార్చేసి రకరకాల పాఠ్యాలు తీసేసి కొన్ని కొన్ని కల్పించి చేశారన్నది వైల్డెస్ట్ ఎలిగేషన్.
ఇది కరెక్ట్ కాదు. నో నో అధ్యక్ష, కాంట్రవర్సీ క్రియేట్ చేస్తున్నారు.
మీరు ఏం అడగాలనుకున్నారు అడగండి మంత్రి గారికి.
నో నో I'm గౌరవ సభ్యులు, ఇది కరెక్ట్ కాదండి. నో నో, మేము ఏమనుకోకపోతే ఒక మాట చెప్తున్నా, కరికులంలో రాజకీయాలు తీసుకురాదండి. కరికులంలో రాజకీయాలు తీసుకురాదు. ఎక్కడ తీసుకొచ్చారండి? సాఫ్రనైజేషన్ ఎక్కడ జరిగింది? కరికులంలో ఎక్కడ జరిగిందండి? ఎక్కడ జరిగిందని అడుగుతున్నా.
బీజేపీ అని కాని కానీ ఆర్ఎస్ఎస్ అని కాదు. నా ఉద్దేశం ఏంటంటే సిలబస్ మార్చి ఫైవ్ చిన్నప్పటి నుంచే చిన్నప్పటి నుంచే వాళ్ళ మైండ్లో సార్
సాఫ్రనైజేషన్ అనే పదం ఏంటి సార్?
రవీంద్ర గారు సబ్జెక్ట్ ఏమో చెప్పండి, మీరు సబ్జెక్ట్ అడగండి.
సాఫ్రనైజేషన్ అంటే ఏంటో మాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి సార్, నాకు అర్థం అవట్లేదు, అందుకే అడుగుతున్నా.
సారు కొత్త పాఠ్యాంశాలు పెట్టారు
How is that saffronization sir?
Sir.
How is that saffronization?
Sir చాలా వరకు ఎక్కడెక్కడో తీసుకొచ్చారు సార్. హిందూ గాడ్లని, హిందూ మతాలని అన్ని రకరకాలు పెట్టారు సార్. దాంట్లో ఒకటా రెండా?
No no ఒక్క నిమిషం అధ్యక్ష. నో నో గౌరవ సభ్యులు ఒక్క నిమిషం.
రవీంద్ర గారు
No no one second.
No no
No no no no no no ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష.
మీరు ఏం అడగాలనుకున్నారు అడగండి మంత్రి గారికి.
రాష్ట్రాన్ని, హౌస్ ని తప్పుదారి పట్టిస్తున్నారు అధ్యక్ష. ఒక మాట చెప్తున్నా, కులం, మతం, ప్రాంతం అతీతంగా పిల్లలందరూ బాగా చదువుకోవాలని కోరుకునే వ్యక్తులం మనందరం. కానీ కావాలని అక్కడ మీరు మతాన్ని తీసుకొచ్చి చదువుల్లో చాలా పొరపాటు చేస్తున్నారు. ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి. మీరు గతంలో ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం ఏముందండి? గతంలో మీరు ఇచ్చిన డిక్షనరీలో, మీరు మొన్న లేరు హౌస్ నుంచి, మీరు మళ్ళీ వాకౌట్ అయ్యారు. మొన్న మీరు డిక్షనరీలో, మీరు మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు డిక్షనరీలో దేవుడు అనే అర్థానికి ఆన్సర్ చదివారు సార్? ఒక్క నిమిషం sir, please answer my question, please understand, please answer my question sir.
Ravindra గారు
Sir, మీరు ఇచ్చిన డిక్షనరీలో ఇస్లాం గురించి మాట్లాడారు, దేవుడు అంటే ఇస్లాం గురించి మాట్లాడారు, ఇంకో పక్కన క్రిస్టియానిటీ గురించి మాట్లాడారు, హిందూ గురించి ఎక్కడ మాట్లాడలేదు అధ్యక్ష. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత దేవుడు అందరి వారు, ఇస్లాం అయి ఉండొచ్చు, క్రిస్టియన్ అయి ఉండొచ్చు, హిందూ అయి ఉండొచ్చు, అందరి వాడని మేము పెట్టాం అధ్యక్ష. మేము ఎక్కడా తీసేదే. సో దయచేసి నో నో అధ్యక్ష, అనవసరమైన కాంట్రవర్సీ రేపుతున్నారు తప్ప. ఒక్క నిమిషం అధ్యక్ష, in what way curriculum is related to the question?
రవీంద్ర గారు, education గురించి చెప్పండి. మీరు education గురించి అడగండి, ఇవి కుల మతాలకు తీసుకురావద్దండి.
No no ఒక్క నిమిషం సార్, మీరు in what way it is related to question?
education గురించి అడగండి మీరు ఏమైనా Clarity కావాలనుకుంటే.
మీరు లేనిపోని కాంట్రవర్సీ లేవనెత్తదండి. ఆధారాలు ఉంటే మీరు బయట పెట్టండి, ఆధారాలు ఉంటే బయట పెట్టండి. సాఫ్రనైజేషన్ ఎక్కడ జరిగింది? మేము తీసుకొచ్చిన పాఠశాల నో నో మేము తీసుకొచ్చిన పుస్తకాల్లో మేము తీసుకొచ్చిన పుస్తకాలు కులాలు, మతాలు, ప్రాంతాలు అతీతంగా పిల్లలకి బాగా చదవాలనేది మా లక్ష్యం అండి. మేము ఇస్తున్నాం. మా డిక్షనరీ కాబట్టి మీకు తీసుకొస్తాం, మీరు చదవండి. దేవుడు అన్న పదం నేను ఇప్పుడు తెప్పిస్తాను డిక్షనరీ. నో కనీసం సార్, దేవుడు అన్న పదానికి మేము తీసుకొచ్చిన అర్థం ఏంటి, మీ ప్రభుత్వం తీసుకొచ్చిన అర్థం ఏంటి కూడా డిస్కస్ చేద్దాం హౌస్లో. మళ్ళీ ఆ రోజు ఎందుకు మీరు వాకౌట్ చేశారు స్వామి? ఆ రోజు మీరు ఎందుకు వాకౌట్ చేశారు స్వామి?
రవీంద్ర గారు,
నో, నాకు బాధ ఆవేదన ఉంటుంది సార్, నాకు బాధ ఆవేదన ఉంటుంది. మీరు హౌస్ ని తప్పుదారి పం- పట్టించి మీరు ఐదు కోట్ల ఆంధ్రుల్ని తప్పుదారి పట్టిస్తే మేము కూర్చున్నాక సిద్ధంగా లేమండి, మేము కూర్చున్నాక సిద్ధంగా లేము.
మీరు అడగాలనుకుంటే ఎడ్యుకేషన్ సంబంధించిన విషయాలు అడగండి.
You withdraw that statement, I will sit, I no problem. Saffronization జరగట్లేదు, I want be very clear. మేము సాఫ్రనైజేషన్ ఎక్కడ చేయట్లేదు. దేవుడికి మీరు ఇచ్చిన అర్థం ఏంటి, మేము ఇచ్చిన అర్థం ఏంటి చాలా స్పష్టంగా I'm ready to debate. చెప్పండి సార్.
See, as denounced by the B J P government at the center, are you willing to accept it?
Sir ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. N E P sir, education first is a concurrent subject. First అది తెలుసుకోవాలి మనం. It is, ఒక్క నిమిషం పూర్తి చేయండి. It is a concurrent subject, it is advisory nature. We will choose based on local conditions. I have right to choose, government has right to choose. Local conditions బట్టి మేము వెళ్తాం తప్ప మాకు ఏదో ఒక పాలసీ వచ్చింది అది మా మేము రుద్దాలంటే మేము చేయం. లోకల్ కండిషన్స్ ఏంటి, అవసరాలు ఏంటి, సంఘాలతో మాట్లాడాలి, ప్రజాప్రతినిధులతో మాట్లాడాలి. మేము అందరం మనం మీటింగ్ పెట్టుకున్నాం, మూడు నాలుగు గంటల సేపు ప్రజాప్రతినిధులు అందరూ కూర్చుని మాట్లాడుకున్నాం. అదే చెప్తున్నా, మీరు మీరు అనిన నో నో గౌరవ సభ్యులు సభ్యుడు మీరు అడిగింది సాఫ్రనైజేషన్ అన్న పదం మీరు వాడారు, అది నేను ఒప్పుకోవట్లేదు. కావాలంటే సార్ డిక్షనరీ ఒకసారి తెప్పించండి, నేను డిక్షనరీ చదివి చెప్తాను. మీరు ఇచ్చిన డిక్షనరీలో అర్థం ఏముందో, మేము ఇచ్చిన డిక్షనరీలో అర్థం ఏముందో let us debate in this house. It is very important to debate in this house. Sir మీరు ఇచ్చిన పుస్తకాల గురించి చెప్తున్నాను సార్, తీయండి సార్. మీరు ఎందుకే బయటకు వెళ్ళారు ఆ రోజు?
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు, మంత్రి గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
తీయండి పుస్తకాలు. నో అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష, ఏంటి అధ్యక్ష ఇది? ఒక్క నిమిషం అధ్యక్ష, క్వశ్చన్ ఏంటి అధ్యక్ష? What is the question? Rationalization of schools లేదండి అని చెప్పా. రెండో ప్రశ్నకి సమాధానం లేదని చెప్పా. మూడో ప్రశ్నకి సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదన్న. అధ్యక్ష ఆయన ఇప్పుడు కరికులం గురించి మాట్లాడుతున్నారు. కరికులం గురించి ఎక్కడుంది అధ్యక్ష ఈ ప్రశ్నలో? Number one. Number two, saffronization of curriculum అని ఎట్లా అంటాడు అధ్యక్ష ఆయన? గౌరవ సభ్యులు ఆధారాలు ఎక్కడున్నాయి అధ్యక్ష? And two, he's not in a signatory of this అని అంటారు.
కూర్చోండి కూర్చోండి.
మంది లేదా సార్?
అది కాదు, మాట్లాడటం గురించి కాదు.
ఇదిగోండి
మీరు మా ఆయన అనేది మీరు సార్ ఆయన మాట్లాడేది మీరు మాట్లాడటం గురించి కాదు, మీరు పర్మిషన్ తీసుకుని మాట్లాడారు. ఇందులో అడిగినటువంటి ప్రశ్నకి మీరు వేసేటటువంటి ఉప ప్రశ్నకి సంబంధం లేదనేది ఆయన కంటెంట్.
అధ్యక్ష, అది కాదు అధ్యక్ష, అది కాదు అధ్యక్ష, అధ్యక్ష అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష, అధ్యక్ష నేను కోరేది ఏంటంటే subject వరకు subject వరకు కన్ఫైన్ అవుతే I have no problem.
Please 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 please
లేనిపోని ఆరోపణలు చేస్తే I have a problem sir. Saffronization అనే పదమైన వాడారు, ఎక్కడ చేసామో నిరూపించమని చెప్పండి, నేను కూర్చుంటాను. I have no problem sir. చెప్పండి సార్,
నా నా కూర్చోండి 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 కూర్చోండి
ఇక్కడ చెప్పండి. అరే మీరు డిస్కషన్ పెడితే పారిపోయారు భయ్యా, ఎందుకు పారిపోయారు హౌస్ నుంచి?
మీరు వాకౌట్ చేశారు,
ప్లీజ్ ప్లీజ్.
వాకౌట్ మీరు చేయలేదా?
మంత్రి గారు
ఇదిగో
వాకౌట్ చేశారు, మీరు వాకౌట్
మంత్రి గారు
ఇదిగో
చేశారు,
ప్లీజ్ ప్లీజ్
డిస్కషన్ పైన రెడీ.
మీరు వాకౌట్ చేశారు. ఎందుకు మాట్లాడుతున్నారు?
మీరు వాకౌట్ చేసి మీరు
మీరు వాకౌట్
ప్లీజ్ కూర్చోండి.
మాట్లాడక్కర్లేదు ఇప్పుడు.
చేసి ఎట్లా మాట్లాడుతున్నారు?
ఏం మాడతారు మీరు?
మీరు వాకౌట్ చేశారు, టూ అవర్స్ చెప్పారు, మినిస్టర్ గారు.
ఆ రోజు మీరు వాకౌట్ చేసుకొని మాడతారు.
ప్లీజ్
డిస్కషన్ మీ ఇష్టం వచ్చినట్టు పెడతారు ఏంటి?
శ్రీకాంత్ శ్రీకాంత్ ప్లీజ్ కూర్చోండి.
మీ ఇష్టం వచ్చినట్టు పెడతారు డిస్కషన్. రెండు గంటలు చెప్తే మీరు
ప్లీజ్ కూర్చోండి. ప్లీజ్ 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 కూర్చోండి
మాట్లాడుతున్నారు.
అధ్యక్ష అధ్యక్ష ఒక్క
కూర్చోండి, దయచేసి కూర్చోండి.
అధ్యక్ష, అధ్యక్ష, ఇది కరెక్ట్ కాదు.
నిమిషం అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష.
మంత్రి గారు మారుతున్నారు, కూర్చోండి
No no one second, I'm not yielding.
కూర్చోండి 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 కూర్చోండి
One second, I have the floor of the house, I'm not yielding, I'm not yielding. అధ్యక్ష, నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇప్పుడు గౌరవ సభ్యులు సాఫ్రనైజేషన్ అన్న పదం వాడారు.
ప్లీజ్ కూర్చోండి. నెక్స్ట్ నెక్స్ట్ మంత్రి గారు మాట్లాడు. ఏమండి,
ఒక్క నిమిషం, గౌరవ సభ్యులు విద్యా వ్యవస్థని కరికులంలో సాఫ్రనైజేషన్ అన్న పదం వాడారు. He has to withdraw that statement. I'm I'm protesting on this. అధ్యక్ష, మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ దేవుడు God, the one great spirit that Christians, Jews and Muslims believe made the world. Sir, మీరిచ్చిన డిక్షనరీ సార్, మీరిచ్చిన డిక్షనరీ నేను చదువుతున్నాను సార్, తప్పేంటి సార్?
మీరు మీరు విద్యాశాఖ మంత్రి గారు
అరే ఆయన లేపు లేవనెత్తారు, నేను లేవనెత్తలే. I want right to answer. మీరు ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం మీరు ఏం పెట్టారు నేను చెప్తున్నా. ఏంటండి ఆయన చెప్పిన దానికి నేను సమాధానం చెప్తున్నా.
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, మీకు చెవులు పని చేయట్లేదు లాగుంది.
ఏంటంటే మీరు ఎల్ఓపి గారు మైక్ మైక్ పెట్టుకోండి,
మీ సభ్యుడే
ఆయన ఏం మాట్లాడారు దాని
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి.
నా డిక్షనరీ కూడా తెప్పిస్తా. We will discuss it.
Rambhupal Reddy Rambhupal Reddy గారు మీరు కూర్చోవాలి సీట్లో.
Saffronization, saffronization అనే పదం ఎవరు ఎత్తారు?
రాంగోపాల్ రెడ్డి గారు, రాంగోపాల్ రెడ్డి మీరు సీట్లో కూర్చోవాలి.
సాఫ్రనైజేషన్ అనే పదం ఎవరు ఎత్తారు సార్?
ఏ ఏంటది, కూర్చోండి మీరు సీట్లో, మీరు సీట్లో కూర్చోండి,
మీ సభ్యుడు ఎత్తాడు.
చెప్పండి.
పదాలు వెనక్కి తీసుకోమని నేను కూర్చుంటాను.
మీరు సీట్లో కూర్చోండి, మీరు సీట్లో కూర్చోండి, నా మీరు సీట్లో కూర్చోండి.
అంటే పద్దాక ఇట్లా మీరు ఆరోపణలు చేసి వాకౌట్ చేస్తే మేము ఒప్పుకోలేం,
వెనక్కి తీసుకోమని చెప్పండి ఫస్ట్.
మంత్రి గారు మీరు సీట్లో కూర్చోండి.
మేము ఒప్పుకోం.
మినిస్టర్ గారిని
కాంట్రవర్సీ చేస్తారు.
అరే మీరు ఎందుకు ఎక్కడ నుంచి ఉంటారు?
ఇక్కడ బీజేపీ గురించి మాట్లాడాల్సిన పని ఏముంది?
మీరు ఇక్కడ నా నా మీరు రామ్ గోపాల్ రెడ్డి గారు మీరు ఇక్కడ ఎందుకు నుంచి ఉంటారు?
విద్యను కాషాయీకరణ చేస్తాను మాట్లాడాల్సిన పని ఏముంది ఇక్కడ?
కూర్చోండి మీ సీట్లో, మీ సీట్లో కూర్చోండి, కూర్చోండి మీ సీట్లో.
అంటే మీరేమంటే మాట్లాడి పోమంటావా?
మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మంత్రి గారు ఒక్కరే మాట్లాడతారు.
నా నా
రెండు గంట రెండు గంటలు చర్చ పెట్టినప్పుడు పారిపోయారు,
మే నా
మాధవ్ గారు, మాధవ్ గారు, you are not here to talk.
me
Chair time ఇవ్వలేదు మీకు. మీరు ఆ రోజు పారిపోయారు, బయటికి పారిపోయారు, ఆ తలుపు నుంచి పారిపోయారు, గుర్తుపెట్టుకోండి.
WALK OUT చేసి
చర్చ చేయలేకపోయారు,
ప్లీజ్ మంత్రి గారు,
రెండు గంటలు రెండు రెండు గంటలు
తట్టుకోలేకపోయారు చర్చకి, ఆ తలుపు
ప్లీజ్
చర్చలో పాల్పడుతుంటే
నుంచి పారిపోయారు మీరు ఆ రోజు.
ప్లీజ్ మంత్రి గారు,
మీరు అడిగారు ఆ రోజు డిబేట్.
లోకేష్ గారు, మీరు మీరు
ఈరోజు ప్రతి ఈరోజు ప్రతిరోజు
నేను ఒక్క నిమిషం అధ్యక్ష, అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష, నా రిక్వెస్ట్, నో నో నా రిక్వెస్ట్,
మీరు ఒక విషయం ఎవరు చెప్పినా వినండి వినండి మంత్రి గారు, ఎవరు చెప్పినా మీరు చేరికి చెప్పండి. మీరు మీరు మాట్లాడుకోవడం అనేది correct కాదు.
వాళ్ళు కూడా అదే చేయమనండి అధ్యక్ష. Stand by my word.
మీరు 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 చేరికి చెప్పండి, మీరు చెప్పాలన్నా కూడా చేరికి చెప్పండి తప్ప దయచేసి కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చోండి. వాళ్ళు కూర్చోండి, మేము కూర్చుంటాం, మేము కూర్చుంటే వాళ్ళు కూర్చోండి, ఇదే పట్టింపు కాదు. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
వెనక్కి తీసుకోవాలండి, అది మాత్రం వద్దు.
రామ్ గోపాల్ రెడ్డి గారు, మీరు సభలో మీ ప్రవర్తన బాగా. రామ్ గోపాల్ రెడ్డి గారు, మీరు ఆ చేతులు పెట్టుకోవడం, మీరు మీరు సభ్యుల్లా ప్రవర్తించట్లా, మీరు ఆ చేతులు పెట్టుకోవడం, మీరు ఏదో మురమ్మిగా మాట్లాడటం కుదరదు ఇక్కడ.
ఆయన ఎందుకు కూర్చుంటున్నారు అధ్యక్ష? అది కాదు, ఒక్క నిమిషం అధ్యక్ష, మీరు లేనప్పుడు
ఏంటిది? మీరు చదువుకున్నారు, చదువుకున్నవారు ఆ విజ్ఞత ఉండాలి, సభ మర్యాద పాటించాలి. చెప్పండి సార్.
అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష, అధ్యక్ష
అందరికీ, ఎవరికే కాదు, ఒకళ్ళకి చెప్పామంటే అందరూ దాన్ని అన్వయించుకోవాలి, ఒక్కొక్కరికి చెప్పరు.
ఎక్కడుంది
చెప్పండి సార్.
అధ్యక్ష? గౌరవ సభ్యులు మారుతూ ఫస్ట్ ఈరోజు ప్రశ్న దేని గురించి అధ్యక్ష? Rationalisation of school. నేను మొదటి ప్రశ్నకి లేదని నేను చెప్పాను, రెండో ప్రశ్నకి లేదని చెప్పాను, మూడో ప్రశ్నకి ప్రశ్న ఉత్పన్నం కాదని చెప్పాను. గౌరవ సభ్యులు సిగ్నేటరీ కాకపోయినా మేడం గారు ఇచ్చారు, మాట్లాడారు. మాట్లాడుతూ సాఫ్రనైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ జరుగుతున్న పదం ఆయన వాడారు, అదే నేను విత్డ్రా చేయాలి. No no you have to withdraw that statement.
మీరు ఎన్ఈపి అని చెప్పలా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషాన్ని. సాఫ్రనైజేషన్ అనే పదం వాడారు, అది విత్డ్రా చేయాలి అధ్యక్ష. ఎందుకంటే అది హౌస్నే కాదు, ప్రజానికాన్ని తప్పుదారి పట్టిస్తున్నారు. సాఫ్రనైజేషన్ అన్న పదం వాడారు, అది విత్డ్రా చేయమని నేను కోరుతున్నాను. ఇంకోటి నన్ను ఛాలెంజ్ చేశారు, మీరు ఇచ్చిన డిక్షనరీలో ఏముందో నేను చదివి చెప్పాను, మీరు ఇచ్చిన డిక్షనరీలో ఏముందో చదివి నేను చెప్పాను, మేము ప్రింట్ చేసే డిక్షనరీలో ఏముందో కూడా చదివి చెప్పమంటే చెప్తాను.
మాట్లాడండి, అయిపోయింది.
ఒక ఐదు నిమిషాలు డిక్షనరీ వస్తుంది, ఎందుకంటే మా దగ్గర లేదు, చదువుదాం, will discuss it. మళ్ళీ ఆయన ఎందుకు మాట్లాడారు?
మరి మీ మీ సభ్యుడు చెప్పిందే కదా, మీ సభ్యుడు ఎక్కడ చెప్పింది?
మీ సభ్యుడు చెప్పారు సార్.
ఎల్ఓపి గారు ఎట్లా
ఆయన
బొత్స గారు సెలెక్టివ్ హియరింగ్ ఉన్నట్టుంది మీకు,
మాట్లాడతాడు? ఎల్ఓపి గారు మీరు మీ సభ్యుడు రైట్ చేసింది.
సెలెక్టివ్ హియరింగ్ ఉన్నట్టుంది మీకు.
You want make it controversy.
Sir వినండి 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 వినండి.
మీరు కాంట్రవర్సీ చేసి బయటకు వెళ్తాం కాదు అధ్యక్ష, కాంట్రవర్సీ చేసి బయటకు వెళ్తాం కాదు, ఇది పద్దాక ఇట్లా చేస్తాం కరెక్ట్ కాదు.
మంత్రి గారు సభ సభకు ఒక విషయం, సభకు సంబంధం, ఇప్పుడు ఈ క్వశ్చన్కి సంబంధం లేనటువంటి విషయం ఆయన అడగకూడదు, మనం దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం గవర్నమెంట్ కూడా లేదు. ప్లీజ్ ప్లీజ్
సార్ అధ్యక్ష ఒక మాట అడుగుతున్నా, ఒక్క నిమిషం రామ్ రామ్ ఒక్క నిమిషం అధ్యక్ష.
మాట్లాడు.
అసలు గౌరవ సభ్యులకి వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలి అధ్యక్ష. హౌస్లోకి వచ్చినప్పుడు అసలు దక్షిణ భారతదేశంలో ఎన్ఈపి అమలు చేసింది గత ప్రభుత్వం. సింగిల్ మేజర్ సిస్టమ్ తీసుకొచ్చింది మీరు, మేం కాదండి. తిప్పి కన్వీనియంట్ గా ఇప్పుడు సాఫ్రనైజేషన్ ఆఫ్ కరికులం అంటారు అధ్యక్ష. ఎంతవరకు అది?